చందుర్తి మండలం మల్యాల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు శుక్రవారం చందుర్తి మండల పరిషత్ ఆప్షన్ సభ్యులు బత్తుల కమలాకర్ విద్యార్థి విద్యార్థులకు పరీక్ష సామాగ్రిలు ప్యాడ్లు పెన్ను పెన్సిల్ వాటర్ బాటిల్ కంపాస్ రబ్బర్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా కమలాకర్ మాట్లాడుతూ మార్చి పద్దెనిమిదవ తేదీ నుండి జరగబోయే పదవ తరగతి పరీక్షల్లో విద్యార్థి విద్యార్థులు చాలా చక్కగా రాసి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్ వైస్ ఎంపీ మాదల అబ్రహాం లింగంపేట ఎంపీటీసీ ఏనుగుల శ్రీనివాస్ నాయకులు బహరగోని రమేష్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శరత్ చంద్ర ఉపాధ్యాయులు రవి తిరుపతి రవీందర్ ఉపాధ్యాయులు ఝాన్సీ రాధిక అంజలి స్వర్ణలత విద్యార్థి విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు

శ్రీ కమలాకర్ గారు అదేవిధంగా పిల్లలు మంచిగా పరిచయం రాయాలని వారందరికీ నోట్ ప్యాడ్స్ వాటర్ బాటిల్ కర్చిప్స్ పెన్స్ పెన్సిల్ షార్ప్నర్ ఎరేజర్ అన్ని వస్తువుల్ని వాళ్ళకు సమకూర్చి పిల్లలు మా పిల్లలు మండలంలోనే మంచి పొజిషన్లో రావాలని కోరుకుంటూ మాకు సహాయ సహకారాలు అందించినటువంటి శ్రీ కమలాకర్ గారికి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండల నాయకులు పెద్దలు అందరికీ మా పాఠశాల తరఫున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈరోజు మల్యాల జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో స్థానికంగా తరగతి విద్యార్థి విద్యార్థులందరికీ కూడా పరీక్షా మెటీరియల్ పంపిణీ చేసే కార్యక్రమంలో ఈరోజున మా సహోదరుడు మండల పరిషత్ కోఆపేషన్ సభ్యులు భక్తుల కమలాకర్ గారు పిల్లలందరికీ కూడా అటు మెటీరియల్ని పంపిణీ చేయడం జరిగింది ఈ సందర్భంగా మరి మేమందరం కూడా కమలాకర్ గారిని అభినందనలు తెలియజేస్తూ మరి పిల్లలందరికీ కూడా రాబోయేటువంటి పదో తరగతి పరీక్షలలో మరి మంచిగా పరీక్షలు రాసి మంచి ఫలితాలు సాధించాలని చెప్పి వారికి శుభా శుభ ఆశీస్సులు తెలియజేస్తూ మరి ఇలాంటి గత నెల రోజుల క్రితము ఆల్ ఇన్వా స్టడీ మెటీరియల్ కూడా ఇదే పాఠశాలలో పంపిణీ చేయడం జరిగింది మరి ఈ సందర్భంగా మమ్మల్ని అందరిని కూడా ఆహ్వానించి ఇక్కడ ఉండే ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులందరూ కూడా ఈ కార్యక్రమంలో మమ్మల్ని పార్టిసిపేట్ చేసి ఈ పంపిణీ కార్యక్రమానికి సహకరించినందుకు వారికి కూడా ఉపాధ్యాయ బృందానికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ మరి రాబోయే కాలంలో మండలంలోనే రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే మలయాళ పాఠశాలలో ఉన్నటువంటి పదవ తరగతి విద్యార్థులందరూ కూడా రాష్ట్ర స్థాయిలో మరియు మార్కులు సాధించి మంచి ఫలితాలు సాధించాలని చెప్పి వారిని ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం చెందటి మండలం మలయాళ గ్రామం హై స్కూల్లో పదవ తరగతి విద్యార్థులు విద్యార్థులందరికీ మా కోఆప్షన్ సభ్యులు బతుల తమలకరన్న గారు వారికి స్టడీ మీడియాను అందజేయడం జరుగుతుంది అందరికీ దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే సేవా కార్యక్రమాలు చేయడంలో మంగళకరణ ఎప్పుడూ ముందుంటాడు ఇట్లా స్కూల్లో కానీ ఇంకా టీడర్లకు కానీ చాలా రకాలుగా ఆయన తోచుంది ఇప్పుడు కూడా సేవా దుఃఖంతో అందరికీ ఆయన తోచినంత సహాయ సహకారాలు చేసుకుంటూ సామాజిక సేవ చేసుకుంటున్నాడు ఈ ఈరోజు ఇక్కడ వీళ్ళందరికీ ఈ విద్యార్థులందరూ కూడా వారు మంచి శ్రద్ధాశక్తులతో చదువుకొని మన మండలంలో టాప్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి బ్యాక్స్ చైర్మన్ కుప్పన్న గారికి వైస్ ఎన్టీపీ మండల అబ్రాన్ గారికి ఎక్స్ఏఎంసీ చైర్మన్ చిన్న గారికి పోసీ రమేష్ అన్న గారికి మరియు ప్రధానోపాధ్యాయులూర్తి